Welcome to Mega nine T V. Cine నటుడు, వైసీపీ నాయకుడు పోసాని కృష్ణమురళిని ఏపీ పోలీసులు నిన్న రాత్రి అరెస్టు చేశారు. హైదరాబాద్ రాయదుర్గంలోని my home భుజ అపార్ట్మెంట్లో ఉన్న పోసానిని రాత్రి అరెస్టు చేసి ఏపీలోని అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్ కి తీసుకువచ్చారు. ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహించి మెజిస్ట్రేట్ ఎదుట హాజరుపరచనున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
ప్రముఖ సీనియర్ నటుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు పోసాని కృష్ణమురళిని నిన్న రాత్రి హైదరాబాద్లోని రాయదుర్గంలో ఉన్న My Home భుజా అపార్ట్మెంట్లో నిన్న నైటు ఏపీ పోలీసులు తెలంగాణ పోలీసుల సహకారంతో అరెస్టు చేశారు. ఆయన్ను నిన్న రాత్రి రాయదుర్గం నుంచి తరలించి ఈరోజు ఉదయం అన్నమయ్య జిల్లాలోని ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్కు తీసుకురావడం జరిగింది. ఆయన్ను ప్రస్తుతం ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్లోనే ఉంచి మహేష్ డాక్టర్ చేత వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఆ తర్వాత ఆయన్ను ఇక్కడి నుంచి నేరుగా రాజంపేట మ్యాజిస్ట్రేట్ దగ్గరికి తీసుకెళ్లి హాజరుపరుస్తారు. ఆ తర్వాత మ్యాజిస్ట్రేట్ నిర్ణయం మేరకు ఆయన్ని జ్యుడిషియల్ రిమాండ్కు తరలించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఏదైతే ఒక సీనియర్ నటుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఉన్న పోసాని కృష్ణమురళి గతంలో వైఎస్ఆర్సీపీ హయాంలో అనుచిత వ్యాఖ్యలు చేశారన్న కారణంతోనే ఆయన్ను ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే నారా చంద్రబాబు నాయుడిని, అలాగే పవన్ కళ్యాణ్ని, నారా లోకేష్ని అనుచిత వ్యాఖ్యలు చేశారన్న కారణంతో రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలలో ఆయన పైన కేసులు నమోదయ్యాయి. ఈ కేసుల ఆధారంగానే అంటే మొదట అన్నమయ్య జిల్లాలోని ఓబులవారిపల్లి పోలీసులు కేసు ఆధారంగానే ఆయన్ను పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అంటే ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్లో మాజీ సర్పంచ్ మణి కేసు పెట్టడం వల్లే, జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న మణి కేసు పెట్టడం వల్లే ఆ కేసును పరిగణలోకి తీసుకున్న పోలీసులు ఈరోజు అంటే నిన్న అరెస్ట్ చేసి ఈరోజు ఆయన్ని న్యాయమూర్తి దగ్గర సమక్షంలో హాజరుపరిచి ఆ తర్వాత ఆయన్ను జ్యుడిషియల్ కస్టడీకి పంపించే అవకాశం కూడా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అంటే గతంలో ఆయన విచ్చలవిడిగా అంటే అగౌరవంగా వారిని మాట్లాడడం వల్లే అంటే ఈ యొక్క తెలుగుదేశం అలాగే జనసేన పార్టీ నాయకుల మనోభావాలను దెబ్బతీసే విధంగా అంటే విచక్షణ లేకుండా మాట్లాడడం వల్లే ఆయన పైన విజయవాడ, చిత్తూరు, తిరుపతి, బాపట్ల, పశ్చిమ గోదావరి జిల్లా, నరసరావుపేట అంటే వివిధ ప్రాంతాల్లో కూడా ఆయన పైన పోసాని కృష్ణమురళి పైన కార్యకర్తలు కేసులు నమోదు చేశారు. ఆ కేసుల ఆధారంగానే ఆయన్ని ఈరోజు అరెస్ట్ చేసి విచారణకు తీసుకెళ్ళినట్టుగా కూడా తెలుస్తుంది. అంటే ఈ యొక్క ఏదైతే ఓబులవారిపల్లిలో వైఎస్ఆర్సీపీ నాయకులు పెద్ద ఎత్తున చేరుకోవడంతో అక్కడ ఎలాంటి అసాంఘికంగా అసంఘటిత కారణాలు జరగకుండా ఉండే విధంగా కూడా పోలీసులు గట్టి బందోబస్తు చర్య కూడా చేపట్టారు. అంటే ఉదయం నుంచే పెద్ద ఎత్తున పోసాని కృష్ణమురళికి సంబంధించిన అభిమానులు అయితేనేమి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా పెద్ద సంఖ్యలో ఓవైపు రైల్వే కోడూరు, ఓవైపు ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్ కూడా తరలి రావడంతో అక్కడ అంటే భారీగా పోలీసులు బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. అంటే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేలా ముందస్తు చర్యలు చేపట్టడం కూడా జరిగినట్లు కూడా తెలుస్తుంది.
అంటే వైద్య పరీక్షల అనంతరం ఆయన్ను ఈ యొక్క రాజంపేట మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరి పరిచే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. Cameraman Suresh, Narayana, mega nine T V, Tirupati జిల్లా.